Praise the lord. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారి పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఈ వాగ్దానం మన సంఘం పట్ల, మన కుటుంబం పట్ల, మన వ్యక్తిగత జీవితం పట్ల ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నెరవేరబడునుగాక. ప్రతి ఒక్కరికి నూతన బలము దేవుడు అనుగ్రహించును గాక. ప్రతి ఒక్కరికి నూతన మనసు దేవుడు అనుగ్రహించును గాక. ప్రతి ఒక్కరికి దేవుడు నూతన హృదయము అనుగ్రహించును గాక. ప్రతి ఒక్కరూ యేసయ్య కొరకు ఈ సంవత్సరంలో బలముగా పరిచర్యలో పాల్గొందురు గాక. యేసయ్య ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయునుగాక. ప్రతి ఒక్కరిలో రాతి గుండెని తీసివేసి ప్రభు మాంసపు గుండెని అనుగ్రహించును గాక. నూతన మనస్సు, నూతన ఆత్మ ప్రతి ఒక్కరిలో పుట్టించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.